ఏవండీ?
Coming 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 coming. ఏంటి?
హ్మ్.
రిసీవ్ చేసుకోవడానికి రావాలని తెలీదా?
ఎవరు?
అబ్బా! పర్ఫార్మెన్స్.
ఇక్కడ అడుగుతుంటే అక్కడ చూస్తావేంటి డాడీ?
డాడీయా?
డాడీయా?
సర్లే గాని స్కూల్లో అడ్మిషన్ మాట్లాడేశావా? అమ్మ తర్వాత వస్తానంది. అవును, ఇంతకీ నేనే రూంలో ఉండాలి?
హ్మ్. హ్మ్.
ఏదేమైనా నీ ప్లానింగ్కి హ్యాట్స్ ఆఫ్ డాడీ. నా పనులు చూసుకోవడానికి ఒక పనోర్ని పెట్టావు, నన్ను చూసుకోవడానికి ఆయాని కూడా పెట్టావు.
హ్మ్.
కానీ ఈ క్యాండిడేట్ ఎవరు కన్ఫ్యూజన్ ఫేస్ వేసుకొని అలా చూస్తుంది? ఆ, ఏయ్ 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 కనిపెట్టేశా. టాయిలెట్లు క్లీన్ చేయడానికి వచ్చింటది, నువ్వు డబ్బులు ఇస్తే వెళ్ళిపోతుంది కదా.